Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మీకు నెల రోజుల పాటు నిల్వ ఉండే వెల్లుల్లి చట్నీ సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు కానీ హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఈ విధంగా చేసివ్వండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. దీనికోసం పెద్ద నిమ్మకాయ చింతపండు ముందుగానే ఒక బౌల్లో వేసి నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ హాఫ్ కప్పు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి హాఫ్ కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని కొద్దిగా బరకా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడు ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అదే మిక్సీ జార్లోకి మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు వేసేసుకొని పక్కన పెట్టుకున్న హాఫ్ కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకుంటున్నాను. మిక్సీ పట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి కలర్ మారిపోయింది కదా, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి పసుపు, రుచి సరిపడా ఉప్పు, కారానికి సరిపడా కారపొడి వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. అంతా బాగా కలిసే విధంగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను వన్ స్పూన్ బెల్లం పౌడర్ వేసేసుకుంటున్నాను. బెల్లం పౌడర్ వేసేసుకొని అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతేనండి, వేడివేడిగా వెల్లుల్లి చట్నీ రెడీ అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching. Subscribe please.